అప్పర్ కేస్ అనే ఒక లగేజ్ startup డెబ్బై నాలుగు కోట్ల రూపాయల ఫండ్ అయితే రేజ్ చేసిందండి. అండ్ కంపెనీ కంప్లీట్ వాల్యుయేషన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్. ఇది ఎన్నో సంవత్సరాలు, ఒక డెకేడో లేకపోతే హాఫ్ డెకేడో క్రితం స్టార్ట్ చేసిన కంపెనీ అయితే కాదు. ఇది కేవలం ఒక త్రీ ఇయర్స్ క్రితమే స్టార్ట్ చేసింది. వీళ్ళు ఇంకా బ్రేక్ ఈవెన్ కూడా రీచ్ అవ్వలేదు. రెండు వేల ఇరవై ఏడుకి వాళ్ళు బ్రేక్ ఈవెన్ రీచ్ అవుతారని వాళ్ళు ప్రామిస్ చేశారు. వాళ్ళు one fifty crores turn over అయితే వాళ్ళు రీచ్ అవ్వాలని ఈ ఇయర్ చూస్తున్నారు. సో ఇలాంటి startup న్యూస్ అనేది ఆస్పైరింగ్ ఎంటర్ప్రెన్యూర్స్ కానీ, ఆల్రెడీ ఈకో సిస్టంలో ఉన్న ఎంటర్ప్రెన్యూర్స్ కానీ చాలా ఇంపార్టెంట్ అండి. అందువల్లే మేము ఈ వీక్ నుంచి అండ్ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేము ఈ వీక్లీ రీక్యాప్ అనేది మనం స్టార్ట్ చేయబోతున్నాం ఈ ఛానల్లో. ఇది ఎవ్రీ థర్స్డే మేము వచ్చేటట్టుగా చూసుకుంటాం. కొత్తగా మీరు ఈ ఛానల్కి వస్తున్నారు అంటే మాత్రం ట్యూస్డే రోజు ఈచ్ ఇండస్ట్రీ గురించి అయితే వీడియో రిలీజ్ అవుతుంది. అండ్ సండే రోజు కంప్లీట్ నా startup జర్నీ గురించి నేను ఒక వీలాగ్ లాగా, it is starting from where I started liking about the startups, and ఒక టూ త్రీ వీక్స్ తర్వాత యాక్చువల్గా కరెంట్ ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా నేను ఆ వీలాగ్లో అయితే ఆ వీలాగ్లో అయితే నేను మెన్షన్ చేస్తాను. I definitely need your help. Please do subscribe, like, share and comment and share it with your well wishers. ఈ రోజుల్లో చూసుకున్నట్టయితే startup నాలెడ్జ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. And thank you. ఇప్పుడు ఈ వీక్లీ రీక్యాప్లోకి అయితే వెళ్దాం. పేటిఎం వాళ్ళ టికెటింగ్ బిజినెస్ని రెండు వేల నలభై ఎనిమిది కోట్ల రూపాయలకి జొమాటోకి అయితే అమ్మారు వీళ్ళు. ఇది complete cash deal. Zomato have big plans on that one. వాళ్ళ డిస్ట్రిక్ట్ అనే ఒక మాడ్యూల్ని ఒక సూపర్ బ్రాండ్గా క్రియేట్ చేయాలని they are planning for it. అయితే వీటితో పాటు ఈ డీల్స్ అండ్ అక్విజిషన్స్ వీటితో పాటు ఈ వీక్లో గమనించింది ఏంటంటే చాలా ఫండ్ అయితే వెంచర్ క్యాపిటలిస్టులు రెడీగా ఉన్నాయి. వీటిల్లో కొందరు కొంచెం గ్రోత్ స్టేజ్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు అయితే, కొందరు స్టార్టప్స్కి ఇన్వెస్ట్ చేసే వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. వీళ్ళల్లో ఒకరు సియా ఫండ్ అనే వాళ్ళు టూ ఫిఫ్టీ క్రోర్స్ అయితే వాళ్ళు ఫండింగ్కి రెడీగా ఉంచుకున్నారు. అండ్ వీళ్ళు డీప్ టెక్ స్టార్టప్స్లోనే ఎక్కువగా ఇన్వెస్ట్ చేయాలని వాళ్ళు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. టూ ఫిఫ్టీ క్రోర్స్ కూడా ఈ ఇయర్లోనే వాళ్ళు స్పెండ్ చేయాలని అనుకుంటున్నారు. అండ్ మీకు అందరికీ తెలిసిన స్నాప్డీల్ ఫౌండర్స్ కునాల్ బెహల్, రోహిత్ బన్సాల్ వీళ్ళిద్దరు కూడా టైటాన్ టైటాన్ క్యాపిటల్ అనేది విన్నింగ్ ఫండ్ కింద వాళ్ళు టూ హండ్రెడ్ క్రోర్స్ రూపీస్ అయితే వాళ్ళు ఫండ్ రైజ్ చేశారు. బట్ వీళ్ళ వరకు వచ్చేసి వాళ్ళ దగ్గర ఆల్రెడీ సీడ్ ఫండ్ తీసుకున్న వాళ్ళని సపోర్ట్ చేయడానికి టూ హండ్రెడ్ క్రోర్స్ అయితే వాళ్ళు అలొకేట్ చేయబోతున్నారు. అయితే మీకు ఈ టైటాన్ క్యాపిటల్ అనేది మాత్రం టూ థౌజండ్ లెవెన్లోనే వీళ్ళు స్టార్ట్ చేశారు. అండ్ ఇప్పటి వరకు టూ ఫిఫ్టీ కంపెనీస్కి వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు. వాటర్ ప్యూరిఫైర్స్లో లైవ్ ప్యూర్ అనేది మీరు చాలా వరకు వినే ఉంటారు. Even Sachin Tendulkar advertise for them, brand ambassador for them. అయితే వీళ్ళు two thirty three crores rupees funding అయితే రేజ్ చేశారు. వాళ్ళు వాళ్ళ కేటగిరీస్ని ఎక్స్పాండ్ చేయడం కోసం వాళ్ళు ఈ టూ థర్టీ త్రీ ఫండ్స్ అయితే వాళ్ళు యూటిలైజ్ చేయబోతున్నారు. ఇంకా ఒక D to C direct to consumer startup Zoff అనేది it's a spices startup అండి. ఇంకా యూజువల్గా మీరు చూస్తుంటారు ఈ పిజ్జాకి సంబంధించిన వెరైటీస్ అయితేనే కానీ అన్ని స్పైసెస్. వీళ్ళు యాక్చువల్గా they are into offline and online as well. Offline ఆన్లైన్లో రెండిట్లో ఉన్నారు. It's a Jaipur based company. రెండు వేల పద్దెనిమిదిలో ఈ startup అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళు ఫార్టీ క్రోర్స్ రూపీస్ ఫండ్ అయితే రేజ్ చేశారు. ఇంకో చెప్పుకున్నట్టుగా చిరాతి వెంచర్స్ అనే వాళ్ళు వాళ్ళ థర్డ్ కోహార్ట్ని వాళ్ళు స్టార్ట్ చేశారు. అండ్ కోహార్ట్ అంటే యూజువల్గా మీకు తెలిసే ఉంటుంది, వాళ్ళు స్టార్టప్స్ని కాల్ చేస్తారు. startups వాళ్ళ పిచెస్ని వాళ్ళకి వినిపించిన తర్వాత వాళ్ళు అప్లై చేయాలి. పిచెస్ని వినిపించిన తర్వాత they will select very few, maybe eight to ten అలాగా సెలెక్ట్ చేసుకుంటారు. సో వీళ్ళు ఇప్పటివరకు అయితే ఒక ట్వంటీ స్టార్టప్స్కి దాదాపుగా ట్వంటీ ఫైవ్ మిలియన్ డాలర్స్ అయితే ఇన్వెస్ట్ చేస్తున్నారు. కానీ ఇది ఒక ఈ కోహార్ట్కి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ మాత్రమే. ఈ చియాతి వెంచర్స్ అనేవాళ్ళు చాలా పెద్ద వెంచర్స్. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తున్న చాలా పెద్ద కంపెనీస్ కూడా ఈ చియాతి వెంచర్స్ వాళ్ళు ఇనిషియల్గా ఇన్వెస్ట్ చేసిన కంపెనీసే. వాళ్ళల్లో ఫ్లిప్కార్ట్ ఉంది, లెన్స్ కార్ట్ ఉంది, ఫస్ట్ క్రై, పాలసీ బజారు, కల్ట్ ఫిట్, ఇలా ఎన్నో startups ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇది రెండు వేల ఆరులో స్టార్ట్ చేశారు. వన్ థర్టీ కంపెనీస్ దాకా వాళ్ళు ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తున్నారు. మన ఇండియా అంతా కూడా ప్రౌడ్గా ఫీల్ అయ్యే ఇంకొక విషయం ఏంటంటే యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనేది మలేషియన్ కంపెనీ అయిన పేనెట్ తోటి ఇంటిగ్రేట్ అవబోతుంది. It's a big thing. వేరే ఫారెన్ కంట్రీస్ తోటి ఇంటిగ్రేట్ అవటం వల్ల ఈ క్రాస్ బార్డర్ పేమెంట్ ట్రాన్సాక్షన్ అనేది ఈజీ అవుతుంది. కానీ ఇది మొదటిది అయితే కాదు, చాలా కంపెనీస్ చాలా కంట్రీస్తో ఆల్రెడీ ఇంటిగ్రేట్ అయింది. యుఏఈ కానీ, మారిషియస్ కానీ, ఇంకా మన భూటాన్ కానీ, శ్రీలంక కానీ, ఇట్లా చాలా కంట్రీస్ తోటి ఆల్రెడీ ఇంటిగ్రేట్ అయ్యింది. యాంట్ఫిన్ ఇన్వెస్టర్స్ వాళ్ళ దగ్గర ఉన్న eighteen point five crores shares అయితే వాళ్ళు సెల్ చేశారు. దాని ద్వారా వాళ్ళు almost four thousand seven hundred seventy crores rupees అయితే వాళ్ళు అమౌంట్ అయితే తీసుకున్నారు. సో యూజువల్గా ఎగ్జిట్ స్ట్రాటజీస్ ఇలానే ఉంటుందండి. కాకపోతే ఐపీఓకి వెళ్ళి అక్కడ ఎగ్జిట్ అవ్వటం అనేది ఒక అల్టిమేట్ ఎగ్జిట్ స్ట్రాటజీగానే మనం చెప్పుకోవచ్చు. రిమైనింగ్ ఎగ్జిట్ స్ట్రాటజీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఈవెన్ I mention అయినాను so many of videos. So మీరు కనుక బ్యాక్ వీడియోస్ కానీ రెఫర్ చేస్తే ప్లీజ్ బ్యాక్ వీడియోస్ మీరు రెఫర్ చేయండి. అయితే మీకు తెలిసిందే, ఒక టూ ఇయర్స్ బ్యాక్ బైజూస్ నుంచి చాలా బ్యాడ్ ప్రాపగండా అయితే వచ్చింది. దాంట్లో కొంత నిజం లేకపోలేదు. బట్ బైజూస్ రామచంద్రన్ రీసెంట్గా ఒక లెటర్ని అయితే, ఒక ఈమెయిల్ని అయితే వాళ్ళ ఎంప్లాయీస్కి సెండ్ చేశారు. అది హీఈస్ హోపింగ్ ఫర్ బెస్ట్ అని. అండ్ ఇన్వెస్టర్స్ అయితే చాలా రెడీగా ఉన్నారు, ఆ లోపల మీరు కోఆపరేట్ చేయాలి అని. ఒక టర్న్ బ్యాక్, టర్న్ అరౌండ్ ఖచ్చితంగా అయినప్పుడు ప్రాంప్ట్లీ శాలరీస్ అయితే పే చేయటం జరుగుతుంది అని అతను చెప్పుకొచ్చాడు. He ask for employees and he is hoping for the best. అయితే ఇన్వెస్టర్స్ ఖచ్చితంగా వస్తే టర్న్ అరౌండ్ చేసే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉండొచ్చేమో, and we have to wait and see. ఇంకా క్విక్ కామర్స్ అండ్ మనం రీసెంట్గా చాలా చూస్తూ ఉన్నాము, చాలా అడ్వర్టైజ్మెంట్స్ కూడా వస్తున్నాయి. జెప్టో ఒక టెన్ మినిట్స్ డెలివరీ అని, తర్వాత బ్లింకిట్ వచ్చింది టెన్ మినిట్స్ డెలివరీ అని, దాని తర్వాత చాలా కూడా అడాప్ట్ చేసుకున్నాయి ఆ క్విక్ కామర్స్ని, అంటే ఈవెన్ స్విగ్గీ కానీ. అయితే ఇప్పుడు వచ్చేసి ఫ్లిప్కార్ట్ కూడా ఈ క్విక్ కామర్స్లోకి ఎంటర్ అవుతుంది. అండ్ వాళ్ళు మినిట్స్ అనే ఒక బ్రాండ్ నేమ్ తోటి దీంట్లో ఎంటర్ అవ్వాలని చూస్తున్నారు. సో అంకుర్ క్యాపిటల్ అండి, ఇది నాకు తెలిసి వాళ్ళ థర్డ్ ఫండ్ అనుకుంటాను. It's a twelve hundred crore rupee fund అయితే వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. వాళ్ళు ఈ ఫండ్ని వచ్చేసి వన్ మిలియన్ టికెట్ సైజ్ నుంచి టూ మిలియన్ వరకు, ఇంకా లేటెస్ట్ స్టేజ్ గ్రోత్ ఫండ్ అయితే ఆల్మోస్ట్ వాళ్ళు ఒక టెన్ మిలియన్ ఫండ్ వరకు ఈచ్ కంపెనీలో వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలని చూస్తారు. వీళ్ళందరినీ కూడా మేము ఎందుకు మెన్షన్ చేస్తున్నామంటే, మీ దగ్గర ఒక మంచి ఐడియా ఉందంటే డెఫినెట్లీ మీరు రీచ్ అవుతారు వాళ్ళని. It's already fund రెడీగా ఉంది, ఆల్రెడీ ఫండ్ రెడీగా ఉంది. ఈ వీక్లో చాలా చేంజెస్ అయితే చూస్తున్నాం. మనకు ఒక startup ఈకో సిస్టమ్కి ఒక గుడ్ సైన్ అనే చెప్పుకోవాలి. చాలా ఫండింగ్ అయితే వస్తూ ఉంది. ఇంకా ఫినాన్స్ లెండింగ్ ప్లాట్ఫామ్కి సంబంధించి చాలా చేంజెస్ అయితే ఇప్పుడు జరుగుతున్నాయి. లెండింగ్ కార్ట్ అనే వాళ్ళు టుగెదర్ ప్లాట్ఫామ్ నుంచి టుగెదర్ ప్లాట్ఫామ్ నుంచి ఎంఎస్ఎంఈస్ కి వాళ్ళు ఫినాన్స్ చేయడానికి వాళ్ళు టాటా క్యాపిటల్ అయితే వాళ్ళు జాయిన్ అవబోతున్నారు. అండ్ క్రెడ్ వాళ్ళు ఎల్ఎన్టీ ఫినాన్స్ వాళ్ళతోటి టైఅప్ అవుతున్నారు. వీళ్ళు మాత్రం వాళ్ళ పర్సనల్ లోన్స్ అయితే వాళ్ళు ఇంక్రీజ్ చేయాలని చెప్పని వీళ్ళతోటి టైఅప్ అయ్యి పర్సనల్ లోన్స్ అయితే ఎక్కువగా ఇవ్వబోతున్నారు. అయితే టోటల్గా ఈ వీక్ అంటూ చూసుకుంటే లాస్ట్ వీక్తో కంపేర్ చేస్తే దాదాపుగా వన్ ఎయిటీ పర్సెంట్ ఎక్కువగా ఈ వీక్లో as per the available reports almost three seventy million dollars అయితే ఈ వీక్లో ఫండింగ్ అయితే అందింది. Last week I think one one eight million dollars అయితే ఫండింగ్ అయితే ఉండింది. యూజువల్గా మనం చూస్తూ ఉంటాము ఈ ఫండింగ్ అనేది స్మాల్ startups మీద అయితే ఖచ్చితంగా తక్కువే ఉంటుంది. అంటే big startups like OYO they have raised fourteen hundred plus crores and Ather raised the six hundred plus crores, Neo Group raised almost four hundred crores. ఇలాగా ఈ పెద్ద startups కాడి నుంచి చిన్న startups కూడా చాలా D to T D to C fashion startup కూడా ఒక ఫైవ్ మిలియన్ రైజ్ చేశారు. ఇట్లా చూసుకుంటూ పోతే చాలా మంది ఈ వీక్లో మాత్రం చాలా ఫండింగ్ అయితే రైజ్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది. So there are so much funding coming and also early stage venture క్యాపిటలిస్టులు అందరూ కూడా ఫండ్ని అయితే రైజ్ చేసుకొని ఉన్నారు. అంటే రైజ్ చేసి దగ్గర పెట్టుకొని ఉన్నారు. మేబీ ఈ ఇయర్లో వాళ్ళు అందరూ కూడా ఫండ్ అలొకేట్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో మీకు గనక ఏ startup ప్లాన్స్ ఉన్నా I think get ready for those things. Telugu యూట్యూబ్లో ఈ వీక్లీ రీక్యాప్ అనేది ఫస్ట్ టైంగా స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఆగస్ట్ Twenty August twenty second రెండు వేల ఇరవై నాలుగులో మనం ఇది స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం. So if you like the video and please do subscribe, like, share and comment. And if you have any questions about the startups and please do ask in the comments. Thank you.